హలో అండి, welcome to my passion channel. ఈరోజు మనం ఆలు మీల్ మేకర్ బిరియాని చేసుకుందాం. ఈజీగా తొందరగా అయిపోయేలాగా ఎలా చేసుకోవాలో చూస్తాం. హాట్ వాటర్ పెట్టాను కొన్ని. హాట్ వాటర్లో ఈ మిల్ మేకర్లు వేసుకున్నాం. హాట్ వాటర్లో వేసినాయి కదా, తీసి పక్కకు పెట్టేసుకుందాం. దీంట్లోకి వెళ్ళి కొద్దిగా నెయ్యి వేస్తున్నాను, కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, పసుపు వేసుకుందాం. ఊరికే అదే అన్నము అదే కూరలు తిని తిని బోరు కొట్టిందనుకో, ఇలా చేసుకుంటే ఇది కూడా తొందరగా అయిపోతుంది, వెరైటీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా చూడండి, చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి ఎలా ఉందో. అల్లం వేస్తున్నా, మిల్ మేకర్లు కూడా వేసేస్తున్నా. సరిపడ కారం వేస్తున్నా, స్పూన్ అండ్ హాఫ్. కొద్దిసేపు ఇలా మగ్గనిచ్చుకోవాలి. వాటర్ వేసేస్తున్నా. 5 కప్పులు రైస్ తీసుకున్నా. ఒక కప్పుకు కప్పున్నర వాటర్ వేసుకోవచ్చు, 2 కప్పులు కూడా వేసుకోవచ్చు. కానీ నాకు కొలత ఏమి లేదు, నేను అందాజకే వేసేస్తా ఎప్పుడైనా. సరిపడా ఉప్పు, నేను ఈ రైస్లోకి కాంబినేషన్గా పెరుగు పచ్చడి చేస్తున్నా, పెరుగు చారు. అది కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకోకుంటే మీరు చేసుకొని చూడండి. దీంట్లో గ్రేవీ చేసుకోవచ్చు. నేను గ్రేవీకి బదులు పెరుగు చారు చేస్తున్నా. ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం శొంఠి పొడి, కొంచెం మెంతి పొడి వేసుకుంటే పెరుగు చారు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఉంటే కనుక వేసుకోవాలి, లేకపోతే అవసరం లేదు. ఉప్పు సరిపడేసుకుంటే కంప్లీట్ పెరుగు చారు. పెరుగు చారు కూడా ఈ బిర్యానీలోకి బాగుంటుంది. ఎప్పుడైనా చేసుకొని చూడండి మీరు కూడా. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మీరు. పెరుగు చారు కంప్లీట్. చూద్దాం రైస్ ఉడికిందో లేదో. అంటుకోకుంటే, చేతికి అంటుకోకుంటే ఉడికినట్టు. కంప్లీట్ అయింది. మీరు కూడా చేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో తెలపండి. Thank you for watching. Tasty food నేను చేసుకొని తింటున్నా, మీరు చేసుకొని తినండి.